అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, హైడ్రాకు కీలక ఆదేశాలు cmrevanthreddy. ఈ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Musi river front development, Hyderabad metro రైలుపై సంబంధించిన అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న మంగళవారం సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి MA and UD principal secretary Dana Kishore, metro rail MD NVS Reddy, సలహాదారు Srinivasaraju, CM special secretary Ajit Reddy, GHMC commissioner Amrapali, Sarfaraz Ahmed, Rangareddy, Hyderabad జిల్లాల కలెక్టర్లు, ఇతర ఉన్నతాధికారులు, హైడ్రా కమిషనర్ రంగనాథ్ హాజరయ్యారు. చెరువులు, నాలాలు ఆక్రమణల తొలగింపు విషయంలో అధికారులకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు జారీ చేశారు. ఆక్రమిత చెరువులు, నాలాలతో పాటు మూసీ పరివాహక ప్రాంతం పరిధిలో నివసించే అర్హులైన పేదల వివరాలు సేకరించాలని అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. అర్హులైన పేదలకు డబుల్ బెడ్రూమ్ లేదా ఇతర ప్రత్యామ్నాయం చూపి వారికి భరోసా ఇచ్చే ప్రయత్నం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఔటర్ లోపు ఉన్న చెరువులు పరిరక్షణకు చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. అక్రమాలను గురి కాకుండా పర్యవేక్షించేందుకు చెరువుల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. అంతకుముందు secretariat MA and UD principal secretary Dana Kishore, Hydraa commissioner Ranganath, GHMC commissioner Amrapali పలువురు అధికారులతో భేటీ అయ్యారు. మూసీ ఒడ్డున కూల్చివేతలు, ప్రభుత్వ పక్షాన తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. మూసీపై 13,000 అక్రమ నిర్మాణాలు ఉన్నట్లు ప్రాథమికంగా అధికారులు గుర్తించారు. కూల్చివేతల సందర్భంగా నివాసితుల నుంచి వ్యతిరేకత రాకుండా ముందస్తు కార్యాచరణపై అధికార యంత్రాంగం ఫోకస్ పెట్టాలని, ప్రభుత్వం పూర్తిస్థాయి భరోసా కల్పించిన తర్వాతే హైడ్రాను రంగంలోకి దించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.